మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం కొత్త మామిడిపల్లి గ్రామంలో కొనుగోలు చేసిన వరి ధాన్యాన్ని 500 బోనస్ కొరకు బీజేపీ నాయకుడు ఎంబడి సురేందర్ పక్కదారి పట్టించాడని ఎన్ఫోర్స్మెంట్ డీటీ అంజయ్య అన్నారు. సురేందర్, దానిశెట్టి నరేష్లు 295 ధాన్యం బస్తాలను కొనుగోలు చేసి జమ్మికుంటలోని ఓ ప్రైవేట్ మిల్లుకు తరలిస్తుండగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ భూమన్న లారీని ఆపి తనిఖీ చేయగా ఫార్మ్ 10పై ఫోర్జరీ సంతకం ఉండడంతో లారీని దండేపల్లి పోలీస్ స్టేషన్కు తరలించి పోలీసులకు ఫిర్యాదు చేసి లారీని సీజ్ చేసినట్టు తెలిపారు.
అడిషనల్ కలెక్టరు మంచిర్యాల గారి ఆదేశాల మేరకు మరియు అంటే డిఎస్ఓ మంచిర్యాల గారి ఆదేశాల మేరకు ఈ దండేపల్లి రావడం జరిగింది. దండేపల్లి అంటే ఇప్పుడు మన ఇల్లీగల్గా అంటే ఈ దండేపల్లి మండలంలో అంటే 2500కు, 2300కు, 2400కు అంటే ప్రైవేట్ వ్యక్తులు కొని రైతుల దగ్గర కొని మళ్ళా వేరే అదే ప్యాడ్ సెంటర్లలో 26 అంటే 2800కు అమ్ముతారన్న పక్క ఆదేశాల మేరకు మేము ఇక్కడ దండేపల్లి రావడం జరిగింది. అంటే దీన్ని మన ఇల్లీగల్ అంటే ఇక్కడ మనము ఈ కొత్త మామిడిపల్లి గ్రామంలో 2650 రూపాయలకు అంటే ప్యాడ్ కొని అరే జమ్మికుంటలందు 2800కు అమ్ముతాననే అదే ఆదేశాలు అంటే మనం ఈ దాని ప్రకారంగా రావడం జరిగింది. ఒక నైట్లా మన పక్క అందిన సమాచారం మేరకు మా గిరిదావరి లాస్ అవుతుంది కదా, మీరు 2800కు గవర్నమెంట్ కొంటుంది కదా, మీరు ఎందుకు ఇట్లా అనగా వాళ్ళ అవసరానికి డబ్బులు ఇస్తాడు అట్లా ఇట్లా వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. తదుపరి అక్కడ నుంచి మేము వీళ్ళ నలుగురిది ఐదుగురిది మన స్టేట్మెంట్ రికార్డు చేసి అక్కడ నుంచి పోలీస్ స్టేషన్ దండేపల్లి రావడం జరిగింది. తర్వాత ఈ మన దాని మీద పరద నల్ల పరద కప్పి ఉండే దాన్ని ఇప్పించడం జరిగింది. ఇప్పించిన తర్వాత మీద లాస్ట్కి అయితే మన ఈ అంటే మన ఇది
ఐపీకి
ఐకేపీ సంచులు ఉన్నాయి. అందులో 570 సంచులు గుర్తించడం జరిగింది.
ఎంటీ బ్యాగ్స్
ఎంటీ బ్యాగ్స్ గుర్తించడం జరిగింది. ఈ బ్యాగులు ఎక్కడే అని మేము ఆరదీయగా అంటే మన ఇది పాత కొత్త మాడిపల్లి గ్రామాలు సీఏగా పనిచేస్తున్న ధన్శెట్టి శ్రీలత దగ్గర ఆమె ఇచ్చినట్టు ఆమె ఒప్పుకోవడం జరిగింది.
కొత్త మామిడిపల్లి ధన్శెట్టి శ్రీలత
తదుపరి ఆ సీఏ అంటే ఎవరైతే ఇచ్చిండ్రో ఇట్లా ఆమె మీద కేసు వేయడం కూడా జరుగుతుంది.
తర్వాత ఈ ఫామ్ 10
తర్వాత ఇప్పుడు ఫామ్ 10 విషయంలో ఇది ఆఫీసర్ అనే తహసీల్దార్ గారి సంతకాన్ని కూడా ఫోర్జరీ చేయడం జరిగింది.
ప్రత్యేక అధికారి
ప్రత్యేకాధికారి అంటే ఇప్పుడు మన తహసీల్దార్ గారు ఉన్నారు అక్కడికి మన కొత్త మాడిపల్లికి, పాత మాడి కొత్త మాడి ఆమె మేడం ఉంది కాబట్టి ప్రస్తుతానికి మేడం లీవ్లో ఉంది.
రెండు పాత మామిడిపల్లి కూడా
కాకపోతే ఇట్లాంటి సంతకం చేసి కూడా ఇది కూడా ఫోర్జరీ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఎవరు సురేందర్ మీద నరేష్ వీళ్ళ మీద కేసు చేయడం జరుగుతుంది.
ఎంబడి సురేంద్ర.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.